అబ్బా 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 ఊరిన పుండు మీద ఉప్పు కార చల్లినట్టు అది పాడైపోను. పెదమనిషి కేసీరావుకు ఒక్కటే కట్టె కోరడం అయిపోయిందిగా పొడుగు నుంచి పొడుగు దాకా. ఇగో మళ్ళీ ఏం కథ జరిగిందో చూడు.
అయ్యో శంకర భగవంత, ఎంత కాడికి వచ్చారా కేసీరావయ్య పని. అసెంబ్లీ ఎలక్షన్లలో బొక్కబోర్ల పడ్డ కారు పార్లమెంటు పండుగలో పాడైపోను పల్టి కొట్టి ఆఖరికి వస్తారు కదా నడ్డి రీపాయి. ఏం చేయాలి ఎట్ట చేయాలి అని పెద్ద మనిషి కేసీరావయ్య కాళ్ళ గిరికలు కట్టుకొని బస్సు యాత్ర పెట్టి ఏం చేసినా కానీ ఏం విలంబలం లేకుండా అయిపోయాయి. మరి ఇంత కాడికి వచ్చినాక కారు పార్టీ దిక్కు ఒక్కలన్నా మళ్ళీ చూస్తలేరు నువ్వు. పెద్ద మనిషి పోయి ఫామ్ హౌస్లో ఉంటే ఎట్లా ఉండు, ఏం తింటుండు, ఏట వంతుండు, ఏం చేస్తుండు అనేది కూడా గింతనన్నా తరీక లేదట. ఏం చేయాలి ఎట్ట చేయాలని పెద్ద మనిషి కంట నీరు తీసి కాకు శోకం తీస్తుంటే ఓ ఇంట్లోకి వెళ్ళి ఒక్కొక్కరు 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 మొత్తం జంప్ అయిపోతున్నారు నువ్వు. పాయ నిన్న మొన్ననే పోచారం శ్రీనివాసరెడ్డి బాయ్. ఆ ఇక ఈ పాడైపోను. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి కీలక నేతలు Rajendra Nagar M L A Prakash Goud, Bhadrachalam M L A Tellam Venkatrao, Khairatabad M L A Danam Nagender, M P Ranjith Reddy, K K Kadiyam Srihari, Kadiyam Kavya వీళ్ళందరూ పోయి అండ శరీకాయ ఏం సకదానం ముందున్న పాడైపోను, ఎట్ట చేయాలి ఏం చేయాలని పాపం కుర్తిలవాడ ఏరుకోవాలి. కేసీరావయ్య దండలాడుతుంటే మరొక దెబ్బ మీద దెబ్బ అన్నట్టుగా మళ్ళీ ఇంకో ఇరవై మంది ఎమ్మెల్యేలు లైన్ కడుతున్నారట కాంగ్రెస్ పార్టీలకు. అమ్మర కొడుక ఎంత కాడికి వచ్చా పని అని కేసీరావయ్య కింద మీద కింద మీద దండలాడుతున్నారట. నువ్వు ఆఖరి కోసరకల్లా బీఆర్ఎస్ పార్టీలో నలుగురే మిగులుతట్టులా పాడియను.
ఎందుకాట ఏందో అయిందా పని.